హాయ్ అండి. మొన్న పక్కింటి బుడ్డదానిది అయితే బర్త్డే జరిగింది కదా, ఈరోజు ఎదురింటి బుడ్డదానిది బర్త్డే అనమాట. ఇంకా బర్త్డేకి మా ఫ్రెండ్ అయితే ఒక గిఫ్ట్ పంపించింది. తనది గాజుల షాపు. ఇంకా గిఫ్ట్ అయితే ఇచ్చేసాను. మేము కూడా ఒక ఫోటో అయితే దిగేసాము. తర్వాత ఇంకా సందులో అందరం కలిసి ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాం, ఇట్లా చిన్న కారు. ఇంకా సందులోనే ఉండి వెళ్ళిపోయారనమాట, వైట్ శారీ. ఇంకా తనైతే వచ్చింది. అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాం, గుర్తుగా ఉంటుందని. ఇంకా తర్వాత పిల్లల డ్యాన్సులు పిల్లల డ్యాన్సులు అయిపోయిన తర్వాత వియ్యపురాలు ఇద్దరితో అయితే ఒక స్టెప్ అయితే వేయించా అనమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఇద్దరు. ఇంకా వాళ్ళ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా కపుల్ డ్యాన్స్ అనమాట. వీళ్ళు చేయాల్సిందే అని ఇంకా బాగా బలవంతం పెట్టాం. ఇంకా మా కోసం అయితే చేశారు ఎలాగో అలాగా. మేమందరం అయితే ఫుల్ హ్యాపీగా అంటే హ్యాపీగా నవ్వుకున్నాము అందరం కలిసి. బాగా ఫుల్గా ఇసుకిచ్చా అనమాట. మా తమ్ముడు అయితే చాలా సిగ్గుపడ్డాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.